అందరికీ నమస్కారం. ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే, దీనికి ఏమంటారు బాబా?
నాకు నాకు తెలియదు, నీకే తెలుసు, చెప్పు.
దానంకాయ. దానంకాయ, అరటి పండ్లు, సపోటా పండ్లు. అయితే దానంకాయకి గిల్లి తినమాట, కోసుకొని గిల్లి తినాలి. నేను ఆల్రెడీ చాకు తీసుకున్నా బావా,
సరే, ఫస్ట్ నువ్వే తినాలి, నేను లాస్ట్ తింటా.
నువ్వు తిను బావా ఫస్ట్. కాదు అంటే ఐదు నిమిషాలు ఈ మూడు మూడు ఐటమ్స్ ఎన్ని ఉన్నాయంటే తొమ్మిదా
ఎక్కువ పడుతుంది టైము.
తినేసాలి. ఐదు నిమిషాలు ఒకటి అంతే బావా, అలానే తినేసాలి. టైం ఫస్ట్ నువ్వు తిను,
సరే మరి, కానీ ఫస్ట్ నీతోటి స్టార్ట్.
నాతో కాదు బావా, నువ్వు తిను.
టైం స్టార్ట్ చేస్తున్నా,
చెయ్యి.
కానీ మరి మొదలుపెట్టు.
స్టార్టా?
రైట్,
ఫస్ట్ అయితే
చూద్దాం ఎంత తింటావు.
దానంకాయ తింటున్నాను. ఎప్పుడు గిల్లాలి దీనికి, ఎప్పుడు తినాలి నేను.
ఏ మొత్తం తినేసి ఒకటిసారి అట్లనే తిను, ఏం కాదు. నేనే పడిపోతానేమో అనిపిస్తుంది.
ఫస్ట్ అయితే దానంకాయ తినేస్తున్నాను.
ఓరియా, నేను పడిపోతా కంపల్సరీ, నాకైతే డౌటే. కోతిలాగానే తింటున్నావు సేమ్. తినేసి వీడియో కొంచెం దగ్గర. మన ఇంట్లో కోతి వచ్చింది, కోతి వచ్చింది, పెద్ద కోతి ఇంట్లో నుంచి. గ్రేట్ హే, అట్ట గిట్ట ఉందా అది? అదే నీకు చూసి నేర్చుకుందామని చెప్పి నేను లాస్ట్ తింటున్నా. మరి దేనికి పొట్టి నువ్వు వచ్చినా ఇట్రా, నువ్వు ఒకటి బనానా తినేసి ఇట్రా. స్టార్ట్ చేయి. నువ్వు కోతి కాదు, మనిషి, మనిషిలాగా తిను. ఏ ఎట్లా తింటున్నావు? పర్లేదు, నోట్లో వేసుకుంటున్నావా ముక్కులు వేసుకుంటున్నావా?
మాట్లాడను బాబా.
అంతే నీ పని నువ్వు. కానీ అమ్మయ్య, ఈసారి టైం ఎక్కువ అవుతుంది. నువ్వైతే ఎట్లయినా గెలుస్తావు కానీ నాతో అయితే కొంచెం కష్టం, నాకే భయం అవుతుంది, టైం ఎక్కువ పడుతుందేమో అనిపిస్తుంది.
ఒక నిమిషం అయిపోయింది. రెండు నిమిషాలు.
నాకైతే కంపల్సరీ టైం పడుతుంది ఎక్కువ. నీకే మూడు నిమిషాలు టైం పడుతుంది అంటే నాకు ఆరు ఏడు పడుతుందేమో. బాగా ఖతం చేసినావు రెండు నిమిషాలకి, రెండు రెండున్నర నిమిషం.
వీడు కొంచెం దగ్గర తీసి పర్లేదు, తిన్నాక అట్లా తినాలి ఫ్రెండ్స్. కరెక్ట్ తింటున్నావు, ముక్కలు వేసుకోకు. గ్రేటే. దానిమ్మకాయ అయితే అయిపోయింది, కంప్లీట్ చేసింది. ఎన్ని నిమిషాలు కంప్లీట్ చేసింది?
మూడు.
మూడు నిమిషాలు ఐ ఐదు సెకండ్లు. కానీ దానిమ్మకాయలు తినేసింది మూడు నిమిషాలు. మూడు దానిమ్మకాయ మూడు నిమిషాలు పడ్డది పడ్డది. ఇప్పుడు సపోటా తిను. కానీ వాటరా?
వాటర్ బావా.
ఏ వాటర్ తినేసి తాగేసి తాగేసి మళ్ళా పుసుకున్న పైకి గిడ పోతాం, మళ్ళా గొంతులో పడుతుంది. తాగి నా గొంతు కొంచెం పెద్దగా చేసుకుంటా. నేను కోసి పెట్టుకుంటా ముందు ముందు. నేను తినలేను అంత ఫాస్ట్, నేను ఎక్కువ పడిపోతున్నా. చేతుడు తినేసి డైరెక్ట్. ఇది అరటిపండు, ఐస్ క్రీమ్ కాదు. ఐస్ క్రీమ్ అనుకుంటున్నావు ఎట్లా అది? ఒకటి ఎన్ని నిమిషాలు చెప్పు? నాలుగా ఐదా? మమ్మీ గెలుస్తున్నాను, నేను అయితే ఓడిపోతా పక్కా.
ఐదైంది.
ఐదు నిమిషాలు పడ్డదా? స్టాప్. ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు.
అమ్మయ్య, నాకైతే ఇక్కడ గ్రేట్ బావా.
వావ్, గ్రేటే గ్రేటే.
అసలు అన్ని చేతి చేతి కొడుతుంది ఇది తింటుంటే. కోతి
కాదు, దానిమ్మకాయ ఎట్లా తిన్నావు చెప్పు? రెండు నిమిషాలు కంప్లీట్ చేసినావు మూడు దానిమ్మకాయలు.
కోతి తిన్నట్టు తిన్నది మొత్తం కోతి టైప్.
బాగానే కంప్లీట్ చేసింది.
అంటే గింజలు బాగా అన్ని తినేసిన, అది బాగాలేదు.
గింజలు ఎక్కువనే తిన్నావు బాగా.
ఆ గింజలు కొన్ని తినలే.
అబ్బా,
మూడు అరటి పండ్లు, మూడేమో దానిమ్మకాయలు కంప్లీట్ చేసేసిన.
మొత్తం మీద కంప్లీట్ చేసిన
ఇంకా నువ్వు స్టార్ట్ చేయాలి.
అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
బావా స్టార్ట్ చేస్తుండు, టైం అయితే స్టార్ట్ చేస్తున్నాను.
టైం స్టార్ట్.
కానీ నేను ఎంత నిమిషాలు తిన్నా బావా?
ఐదు నిమిషాలు
స్టార్ట్ స్టార్ట్
ఇరవై సెకండా?
ఇరవై నాలుగు సెకండ్లు.
సరే, నువ్వు మాత్రం నాలుగు నిమిషాలు తింటావా? ఇంకా బా గింజలు అలా గింజలు కూడా ఎక్కువ చేసినావా? శవ గింజలు తీ, రెండు ముక్కలు చేసి గింజలు తీరాదు. గింజలు కొడితే గింజలు నేను ఎందుకు తీస్తా?
తీసే తీసే.
ఇళ్ళ లేవు. నేను హెల్ప్ చేయాలంట, నాకు చేసినావా నువ్వు పెద్ద? అయినా నాకు గెలవు బావా నువ్వు. తిను, నేనే గెలుస్తా, నువ్వు గెలవు. బాగానే ఒక్క నిమిషంలో తినేసిండు. అంటే ఇక గొంతు పెద్దగా చేసుకున్నావు. తిను తిను, ఇది తిను. అంటే ఇవాళ నేనే ఓడిపోతున్నాయేమో మరి, బాబా అయితే గెలుస్తాడేమో. గొంతు పెద్దగా చేసుకుంటంట తొందర తొందరగా తినేదానికి. నేను ఎందుకు గెలుతా బావా? అమ్మో, నాకు హెల్ప్ చేస్తే తినవచ్చు నేను కూడా. నాకు హెల్ప్ నువ్వు చేయవే కదా. కింద గిన్నె పెట్టుకో, కాయలు కాదు కింద అవుతుంది. పడితే పర్వాలేదు బావా. అయితే రెండు అయిందా? రెండు నిమిషాలు. ఇంకా నాలుగు కాయలు ఉన్నాయి. దానిమ్మకాయ రెండు, అరటిపండు రెండు. ఏమండి ఏదైనా మాట్లాడండి, ఏదైనా పాట ఏమండి, ఏదైనా మాట్లాడండి, ఏదైనా పాట పాడనంటే చూసి. ఏంటి బాబా చేయి కోసుకున్నా? ఏంటి కొమ్మ తీసి కారుతుంది. ఎంత కష్టం వచ్చిందో మా బాబాకి, పాపం కాయ కాయ తింటుండు. అది చేతి కొడుతుంటే లేదు సార్, తినే బుద్ధి అయితే లేదు. అమ్మో బాగుంది ఫాస్ట్ అన్నీ. ఒకటి గిల్లి తిను బావా, బాగుంటుంది, తొందరగా అవుతుంది.
పర్వాలేదు. మన చూపించిన వీడియోల కాయలే ఇవి, చెట్టుది దానిమ్మ కాయలు. మనం పిండి వంట చేసినాం కదా బావా, ఆ చెట్టు ఆడ ఉండే కదా చెట్టు, ఆ చెట్టుదే కాయలు. తీయక బాగానే ఉంది.
చేదు కొడుతుందా?
ఏం లే, అలాగే నువ్వు మరి గిల్లి తినుకుంటే చేదు కొడుతుంది.
తీసి నువ్వు, నేను తినేస్తాను.
గిల్లి నేను ఎందుకు తీస్తా మరి, నువ్వు గెలవాలనా?
తీసి
సరేలే, హెల్ప్ అడిగిండు కాబట్టి బావ కోసం హెల్ప్ చేస్తా, కొంచెం కొంచెం చేస్తా, ఎక్కువ ఏం చెయ్య. ఇంకా అరటి పండ్లు ఉండేది తినడానికి. గింజలన్నీ ఏరుకొని తినాలి బాబా, ఒక గింజ ఉండొద్దు కింద. నేను ఒక్క గింజ ఉంచలే కిందికి.
ఐదు
అన్న ఎంత? నాలుగు నిమిషాలు. అమ్మో, ఇంకా అరటి పండ్లు ఉందిలే. నేను నేను తినాలి బాబా, రెండు నిమిషాలు ఆగు, నాకు టైం తెలవాలి. అంటే దానిమ్మకాయ అయిపోయింది, బాబా అరటి పండ్లు తింటుండు.
సపోటా కాయలు అయిపోయింది.
అంటే ఇవాళ నన్ను పడిపోగొట్టాలా? నేను స్లో తింటారు బాబా. నాకు అది చేదు కొట్టి నన్ను కోసుకొని తినే వరకు నాకు లేట్ అయింది, లేకపోతే నేను గిల్లి ఉంటే
ఎవరు చేసారు ఇది? నువ్వే కదా చేసింది.
ఏమో బాబా. చాకుతోనే కట్ చేయి తీ మొత్తం తిను. అమ్మా నా హెల్ప్ కోసమే గెలిచినావు అట్లయితే, మరి అట్లా ఒప్పుకో మరి.
ఐదు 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 ఐదు.
బాగానే తిన్నాడు బాబా ఇది మూడు అరటి పండ్లు
Stop it stop it.
దానిమ్మకాయలు. చెప్పు బావా, ఇక చూసుకో నువ్వు నేనా?
డాడీ.
ఈసారి నేను ఓడిపోయినాను, నేను చేయి లేపేస్తా, నేను లేపేస్తున్నాను, ఎందుకంటే బావానే గెలిచిండు. అంటే అది గిల్లి తినే వరకు కొంచెం చేదు కొట్టే వరకు తినేబుద్ధి కావట్లేదు, అయినా తిన్నా అంటే గ్రేటే నేను అసలు తెలుసా. అది చేదు ఉంది మరి, అది తినేబుద్ధి కూడా కావట్లేదు, అందుకోసం ఎటు అటు తినేసిన గిట.
దానంకాయ మరి చేదేముంది అట్లా తింటే అట్లా.
ఈసారి నేనే పడిపోయినా, నువ్వే బావా.
ఎవరు గెలిచారు చెప్పు మరి, కెమెరా దిక్కు చెప్పు, చెప్పేసి ఓకే,
చెప్పేసిన బావానే గెలిచిండు, నేనైతే పడిపోయినాను.
ముందుకు చెప్పేసి.
సరే ఫ్రెండ్స్, మరి మా వీడియోకి చివరి దాకా చూడండి, లైక్ చేయండి, బెల్ గంటను కొట్టండి, తెలిసిన వాళ్ళకి నలుగురికి షేర్ చేయండి.
Subscribe.
మరి బాయ్.